అదే తానేందులో రాలే. ఇక వేరే ఎవడతాడు?
బొట్టు పెట్టుడా?
రాజు
బొట్టు కూడా పెట్టరా ఎప్పుడు?
మేనయ్య వారెడి మేనయ్య వారు ఉత్తర గుడి, ప్రధాన గుడి. బీజేపీ లీడర్లు ఉండు, మీరు సంతోషమే మాకు.
అయ్యో పంతులు.
ఇక్కడ ఇప్పుడు అది
బద్రి బద్రీనాథ్ కేదార్నాథ్
గోత్రం చదువుతలేవు, ఏం చదువుతలేవు?
జన
నీ నీ పని అన్ని చూసేడా?
అందరి
అవునా?
దేవుని అమ్మవారి
ఇది వేరే ప్రోగ్రామ్.
మరి ఎవరు?
ఫోన్ కూడా పోలేదు.
ఉమాకాంత్ చేస్తారు పనులు.
అయ్యవారు చార్ధాం పోయిండు, వేరే అయ్యవారికి జ్వరం వచ్చింది అట్లా. ఇంకో అయ్యవారికి జ్వరం వచ్చింది, ఆయన చార్ధాం పోయిండు.
గాయత్రి మాతా కీ జై.
కొంచెం పక్కకు
యజమాన్య యజమాన్యస్య
కొంచెం పక్కకు ఉండండి అందరికీ అందరికీ.
డాక్టర్ సంజయ్ కుమార్ నామధేయస్య ఆరవెల్లి గోత్రోద్భవస్య డాక్టర్ సంజయ్ సంజయ్ కుమార్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రాధికా నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం జన్మదిన సమయే శ్రీ గాయత్రి గాయత్రి అర్చన హారతి పూజ డాక్టర్ సంజయ్ కుమార్ MLA గారి జన్మదిన సందర్భే హారతి అర్చనం చ కరిష్యే. తదంగత్వేన కలశగణాధిపతి స్మరణం చ కరిష్యే, కలశారాధనం చ కరిష్యే. కలశ మంగళం భగవాన్ శంభో మంగళం దేవతా దివ్య కర్పూర మంగళ నీరాజన దీపం సమర్పయామి. ఓం యజ్ఞేన
జై మార్కండేయ. ఈరోజు Jagtial అభివృద్ధి ప్రదాత శ్రీ డాక్టర్ ఎం సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించి వారికి ఆ భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను, సుఖ సంతోషాలను, భోగభాగ్యాలను ఇవ్వాలని కోరుకుంటూ, వారు ఇలాగే ఇంకా ఉన్నతమైన పదవులు కొనసాగాలని కోరుకుంటూ, వారు మరోసారి కూడా మన Jagtial కు MLA గా గెలవాలని పూర్తి ఆకాంక్షిస్తూ, వారికి సంపూర్ణ ఆయుష్ను ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ జై మార్కండేయ.
శాసనసభ్యులు గౌరవనీయులు సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు చైర్పర్సన్ అడోల జ్యోతి గారి ఆధ్వర్యంలో మార్కండేయ ఆలయంలో పూజలు చేయడం జరిగింది. మరి వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి. మరి జగిత్యాల పట్టణం కానీ జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి కొరకు వారు ముఖ్యమంత్రితోటి కలిసి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తున్నాడు. దాదాపు ఒక వంద నూట యాభై కోట్ల రూపాయలు ఈ పద్దెనిమిది నెలల్లో తీసుకొచ్చారు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి. మరి మనకు ఆయన సంజయ్ కుమార్ గారికి రేవంత్ రెడ్డి ఎంత అవసరమో రేవంత్ రెడ్డి గారు కూడా సంజయ్ కుమార్ అవసరం ఉంటుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ BRS పార్టీ వాళ్ళు చీటికి మాటికి ఐదుగురు శాసనసభ్యులు అయితే మేము ప్రభుత్వాన్ని పడకూడదామని అవాకులు చవాకులు పేల్చారు. మరి అలాంటి సందర్భంగా ఏదైనా ఐదుగురు సభ్యులు అటు ఇటు అయితే ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంటుందని వీరందరినీ రిక్వెస్ట్ చేసి అభివృద్ధి కొరకు వీళ్ళందరినీ పది మంది ఎమ్మెల్యేలు రావడం మూలన ఈరోజు ప్రభుత్వం సుస్థిరంగా కొనసాగుతున్నది. ఇది ఇట్లే కొనసాగుతుంది. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ప్రవేశపెట్టని పథకాలను ఇక్కడ ప్రవేశపెట్టిండు. కొంతమంది సన్యాసులు చెప్తారు మేనిఫెస్టో ఇంకా అమలు అవుతలేవు. వాళ్ళు ఐదు సంవత్సరాలు ఉంటే కూడా మేనిఫెస్టో అమలు చేయలేదు. అది ఏ పార్టీ అయినా కానీ, బీజేపీ కానీ BRS పార్టీ కానీ మేనిఫెస్టో పెట్టి అన్నీ చేయాలనేం లేదు. ఏ వీలైతే పైసలు ఎట్లా వస్తే అట్లా చేసుకుంటూ పోతారు. ఇంకా మూడు నాలుగు సంవత్సరాల టైం ఉంది. అప్పటి వరకు మేము అన్ని కార్యక్రమాలు చేస్తేనే ప్రజలు మాకు అండదండలు ఉంటారు, మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వస్తారు. చేయకపోతే మాకు గత ప్రభుత్వానికి ఎట్లా గుణపాఠం చెప్పినా మాకు కూడా గుణపాఠం చెప్తారు. ఈరోజు మేనిఫెస్టో లేని పథకాలు కూడా ప్రవేశపెట్టారు. ఇవాళ సన్న బియ్యమే కానీ పది సంవత్సరాలు ఎవరికి రేషన్ కార్డు ఇవ్వాలి, ఇవాళ రేషన్ కార్డు ఇచ్చారు. ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఇక చెప్పుకుంటూ పోతే స్కీములు ఒకటి కాదు రెండు కాదు, పెద్ద ఇంత లిస్టు ఉన్నది చదవాలంటే అన్నీ చక్కగా రెండు వందల యూనిట్ల కరెంటు కానీ ఉచిత బస్సు కానీ చాలా కార్యక్రమాలు వేరే ఎక్కడ ఏ రాష్ట్రంలో అయినా ఇక్కడ అమలు చేస్తున్నాయి. మనమందరం కూడా ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, సంజయ్ కుమార్కి అండదండగా ఉండి వాళ్ళు చెప్పిన అభ్యర్థులను రేపు రాబోయే స్థానిక సంస్థల్లో గెలిపించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
మా MLA సంజయ్ అన్న గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఈరోజు ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం జరిగింది. మరి ఒకటే విషయం మనం తెలియజేసుకోవాలి, ఆ భగవంతుడు జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడు కాబట్టి మరి అలాంటి గొప్ప వ్యక్తి మా సంజయ్ అన్న. మనకి ఈ ప్రపంచం అందంగా కనిపించాలంటే మరి మనకు నేత్రాలు ఎంతో అవసరం, ముఖ్యం కాబట్టి మరి అలాంటి గొప్ప వైద్యుడు మా సంజయ్ అన్న కాబట్టి ఈ ప్రపంచాన్ని అందంగా చూపించడానికి ఆయన ఎప్పుడు ముందే ఉంటాడు. మళ్ళొక మరొక పునర్జన్మనివ్వడానికి ఆయన ముందుంటాడు కాబట్టి మరి ఖచ్చితంగా ప్రతి ఒక్క వేల కుటుంబాలకు ఉచితంగా వైద్యం చేసి ఈరోజు ఒక శిఖరాన్ని అందుకోవడం జరిగింది. మరి అలాంటి ఒక వైద్యుడే కాకుండా ఫ్రీగా సర్వీస్ చేయడమే కాకుండా అట్లాగే మరి రాజకీయం అనే పేరుతోటి మరి జనాల్లోకి వచ్చి ప్రజల్లో మమేకం అవుతూ ప్రజల కోసం నిత్యం పనిచేస్తున్న నాయకుడు సంజయ్ అన్న. ఇలాగే గత ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరిగింది, ఎన్నో నిధులు తీసుకురావడం జరిగింది. దాంట్లో ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనాకే పోయింది, మూడు సంవత్సరాలు పనిచేయడం జరిగింది సంజయ్ అన్న.
మూడు సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేశాడు. అట్లాగే ఇప్పుడు మళ్ళీ ఆయన గెలిచిన తర్వాత ప్రభుత్వం రాకపోతే నాకు గెలిపించిన నాకు ఓట్లేసి గెలిపించిన జనాలకు ఎలాంటి న్యాయం చేయాలనే ఆలోచనలో పడి మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఖచ్చితంగా న్యాయం చేస్తాననే నమ్మకంతో ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతుంది. మరి దాంట్లోనే భాగంగా మన గతంలో డబుల్ బెడ్రూమ్లకు మన కొత్తగా మన జగిత్యాల్లో కలిసిన నూకపల్లి డబుల్ బెడ్రూమ్లకు ఇరవై ఐదు కోట్లు, దాని తర్వాత మన జగిత్యాల నియోజకవర్గానికి యాభై కోట్లు, దాని తర్వాత మళ్ళీ మొన్న డెబ్బై కోట్లు తీసుకురావడం జరిగింది. సో మరి ఇంత అభివృద్ధి చేస్తున్న నాయకుడికి ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి. మనకు జగిత్యాల్లో పేద విద్యార్థుల కోసం ఏటీసీ సెంటర్ని తీసుకురావడం జరిగింది. telangana స్టేట్లోనే ఎక్కడ లేని విధంగా నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్లు తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మూడు వేల ఎనిమిది వందల డబుల్ బెడ్రూమ్ ప్రజలకు పంచడం జరిగింది. ఇంకా కూడా కొన్ని ఉన్నాయి. ప్రజలు ఎలాంటి ఆందోళన చెందొద్దు, మాకు ఇల్లు రాలేదని ఖచ్చితంగా సంజయ్ అన్న ఉన్నాడు. మన ధైర్యమే సంజయ్ అన్న కాబట్టి ప్రతి ఒక్కరూ సంజయ్ అన్న దగ్గరికి వెళ్తే ఎవరికైతే ఇల్లు రాలేదో, పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి ఖచ్చితంగా సంజయ్ అన్న ఎదురు చూస్తున్నాడు. మరి అట్లాగే ఇంకా ఎన్నో ఎన్నో పథకాలు ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రతిరోజు ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కలిగించిన భగవంతునికి హృదయపూర్వకంగా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇట్లాగే సంజయనకు మరింత ఇంకా ఉన్నత పదవులు ఇచ్చి సంజయను ఉన్నత శిఖరానికి తీసుకెళ్లాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ప్రభుత్వం ఎట్లాంటి పథకాలు ప్రవేశపెడుతుందో మరి సంజయ్ దాన్ని అట్లాగే ఇక్కడ జగిత్యాల నియోజకవర్గానికి మన అమలు చేసుకుంటూ వెళ్తున్నాడు కాబట్టి ఇలాగే వెళ్ళాలి. సంజయనకు ఎల్లవేళ భగవంతుడు ఆశీస్సులు ఉండాలి. అలాగే మా అందరినీ ప్రతిరోజు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు సంజయ్ అన్న. ఇలాగే మా అందరినీ సపోర్ట్ చేస్తూ మళ్ళీ మంచి కౌన్సిల్ తోడు మేము అందరం ముందుకెళ్ళాలని చెప్పేసి ఆ సంజయ్ అన్నని కానీ ఆ భగవంతుని కానీ మేము ప్రార్థిస్తూ ఇలాగే సంజయ్ అన్నకు మంచి ఆశీర్వాదం ఇస్తూ ఆ భగవంతుడు ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరి సపోర్టు ఆయనకు ఉండాలని చెప్పేసి హృదయపూర్వకంగా మేము అందరినీ కోరుకోవడం జరుగుతుంది.